Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, యేసు క్రీస్తు వారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఈ లోకానికి ఎలా వచ్చారంటే వెలుగు అయి వచ్చినాడు ఆయన. హల్లెలూయా. చీకట్లో ఉన్న వారికి ఏమి కనపడదు. చీకట్లో ఉన్న ప్రజలకి వారు ముందున్న ఏమి కూడా చూడలేం. నువ్వు ఒక గదిలో చీకట్లో లైట్ లేకుండా ఉండు, ఏది కూడా నీ పక్కన్నది కూడా నువ్వు చూడలేవు. అంత కటిక చీకటిగా ఉంటా ఉంటుంది. కానీ దేవుని నామాన్ని మహిమ కలిగిన గాక. ఒకప్పుడు నీ జీవితం అలాంటి జీవితం, ఆ జీవితం నుంచి ప్రభు నిన్ను విడిపించి ఆ చీకటి జీవితం నుంచి బయటికి తీసుకొచ్చి ఆయన వెలుగు నీ మీద ప్రకాశించాడు గనక దేవుడు నిన్ను ఆ చీకటిలోంచి తప్పించాడు. నిన్ను సత్యాన్ని చూపిస్తున్నాడు. నీ ముందు దేవుడు మార్గాలు చూపిస్తున్నాడు. నీవు ఒక్కసారి దేవుని వెలుగులో ఉంటే నీ ముందు దేవుని మార్గాలను చూడగలవు, దేవుని దీవెనలు చూడగలవు, దేవుని ఆశీర్వాదాలు చూడగలవు, దేవుని వాక్యాన్ని చూడగలవు, దేవుని యొక్క దయను చూడగలవు, దేవుని యొక్క కృపను చూడగలవు, దేవుని యొక్క ఆశీర్వాదాలను చూడగలవు. యోహాను సువార్త 12 అధ్యాయము 46లో ఈ విధంగా చెప్పబడుతుంది, నా యందు విశ్వసించు ప్రతివాడు చీకటిలో నిలిచి ఉండకుండానట్లు. హల్లెలూయా. నువ్వు దేవుని యందు విశ్వసిస్తే నిన్ను చీకటిలో నిలవనివాడు దేవుడు. చీకటి నీ ముందు నిలబడలేదు, చీకటిని ఉన్న చోట ఉండలేదు. ఎందుకంటే సజీవుడైన యేసయ్య నీలో వెలుగుగా ఉన్నాడు గనుక చీకటి అనేది కనుమరుగైపోతుంది. దేవునికి స్తోత్రం. నేను ఈ లోకమునకు వెలుగై వచ్చి ఉన్నాను అని దేవుని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వెలుగై వచ్చి ఉన్నాడు. ఆయన వెలుగు ఒకసారి చూడండి, మీరు ఒక్కసారి రాత్రంతా పడుకున్న తర్వాత పొద్దున్న లెగ్గం, లేకపోతే మీరు చీకటి అయిన తర్వాత కానీ చూడండి ఎంత ఉంటుంది డిఫరెంట్. రాత్రి లైట్ వేస్తారు, గొప్ప వెలుగు ఉంటుంది గదిలోని. అలాగే ఉదయం లెగ్గానే మీరు చూడగానే వెలుతురు వస్తుంది. సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఎంత వెలుతురు, ఆ కాంతి ఉదయిస్తుంది. ప్రపంచమంతా సూర్యకాంతి ఉదయిస్తుంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారే ఆయన సూర్యకాంతం వలె ప్రకాశించుచున్నాడని వాక్యం చెప్తుంది. ఆయన సూర్యకాంతం వలె ఆయన తేజోమయుడ వెదజల్లుతున్నాడు మనందరికి కూడా. దేవుడు నిన్ను చీకట్లో ఉండకుండా ఆయన బయటికి తీసుకొచ్చినాడు. మత్తయి సువార్త 4 అధ్యాయం 15 వచనంలో చెప్పబడింది, చీకటిలో కూర్చుని ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి, మరణ ప్రదేశంలో మరణ ఛాయలో కూర్చుని ఉన్న వారికి వెలుగు ఉదయించెను. యేసు క్రీస్తు వారు ఎక్కడ ఉంటే అక్కడ వెలుగు ఉదయిస్తుంది. యేసు క్రీస్తు వారు ఎక్కడ ఉంటే అక్కడ వెలుగు ఉదయిస్తుంది. ఆ వెలుగు ఎవరంటే ఆ యొక్క దీపస్తంభం ఉంటాడు ఎప్పుడు కూడా. ఆయన ఎప్పుడు కూడా నిన్ను ఎలా చేస్తాడంటే దీపస్తంభంగా ఆయన ఎప్పుడు వెలుగుతున్నాడు, నిన్ను దీపస్తంభంగా చేస్తాడు. ఆ గొర్రె పిల్ల ఆ పట్టణానికి వెలుగని చెప్పబడుతున్నట్టుగా చూడండి ప్రియులారా, మనం దేవుని పట్టణ ప్రజలం గనుక మన మీద దేవుని వెలుగు ప్రకాశం. ఇప్పుడే యేసు నామములో నిన్ను దేవుడు ఆ చీకటి నుంచి బయటికి తీసుకొచ్చును గాక, బంధకాల నుంచి విడిపించును గాక. యేసు నామములో ఇప్పుడే విడుదల పొందుకో నజరేతుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.